జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ శుక్రగ్రహము అంటే గ్రహాలు తొమ్మిది ఉంటాయి. ఈ తొమ్మిది గ్రహాలు, ఛాయాగ్రహాలు రెండు, పదకొండు గ్రహాల్లో ఒకటి శుక్రగ్రహం. ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట. అంటే ఏ దానికి ఆ దానికి అన్ని కూడా ముఖ్యమైన గ్రహాలే ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని కార్యక్రమాలకి, కొన్ని కొన్ని పరిహారాలకి, కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభ శుభం చేసుకోవడానికి కానీ, వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానివ్వండి, మనకి మంచి చేయాలన్నా కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది. ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండూ ఉంటాయి. అందులో మనకి ఏ రాశికి శుభం ఉంటుంది, ఏ రాశికి అశుభం ఉంటుంది, ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు. అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదనమాట. ఎందుకంటే మానవ జీవన ఆ మానవ జీవనానికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం, ఉన్నతమైనటువంటి పరిస్థితి, ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో గనక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది. నైట్ నైట్ లాటరీ టికెట్ తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది. కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు, ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది మరి ఇప్పుడు రాసుల వారిగా చూద్దాం. ఈ శుక్రుడు మారడం ఏదైతే ఉందో ఇది గొప్ప విషయం చెప్పుకోవచ్చు. మనకి సంవత్సరం చివరిలోకి వచ్చాం, ఇప్పుడు శుక్రుడు కూడా మారుతున్నాడు కాబట్టి రానున్నటువంటి సంవత్సరం ఏదైతే ఉందో ఈ సంవత్సరం ద్వాదశ రాశులు అన్నిటి కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అయితే అందులో ముఖ్యంగా kanya rasi. ఈ kanya rasi ఏంటంటే ఎప్పుడు చూడండి kanya rasi వాళ్ళకి గ్రహరీత్యా అది అదృష్టమా లేకపోతే దురదృష్టమా లేకపోతే గ్రహ అది అంతే గ్రహశాలమా అనుకునేది ఎట్లా ఉండిద్దంటే ఈ kanya rasi వాళ్ళకి అదృష్టం అలా వస్తుంటే దురదృష్టం అలా తీసుకెళ్ళిపోతున్నది. ఒక గ్రహం శుభంగా ఉంది అనుకునేటప్పటికి ఇంకో గ్రహం ఏదో చెడు ఉంటుంది, ఆ మేర ఇటు వచ్చింది ఇటు పోతా ఉంటుంది అనమాట. అంటే చెడులో వచ్చింది గోన్లో పోతున్నట్టుగా ఏదైతే మనకు వాగులు పల్లాలు నిండుతాయో అవన్నీ కూడా గోనరీత్యా పోతా ఉంటాయి. అంటే ఒక తూములో నుంచి నీళ్లు పోతా ఉంటాయి అన్నట్టు. అలానే ఈ యొక్క kanya rasi వాళ్ళ పరిస్థితి కూడా అలా ఉంటుందని చెప్పొచ్చు. కానీ అన్ని వేళలా అలా ఉండదు. ఈసారి దానికి భిన్నంగా మార్పు ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క శుక్ర భగవానుడు ఎవరైతే ఉన్నారో Venus, ఈ శుక్ర భగవానుడు గనక ఇప్పుడు మనకి మకర రాశి నుంచి కుంభరాశికి అనేది మారటం జరుగుతుంది. అయితే ఈ మార్పు వల్ల ఈ ఒక kanya రాశికి మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఎప్పుడు ఏం పని చేయలేటువంటి kanya rasi వాళ్ళు పని దొరకదు, ఏం చేసినా దొరకదు, చేతి నిండా డబ్బు వస్తే కూడా నిలబడదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి kanya rasi వాళ్ళు గత రెండున్నర సంవత్సరాలుగా ఇదే పరిస్థితిలో ఉన్నటువంటి kanya rasi వాళ్ళకి అదృష్టమేర శుక్రుడు మనకి ఇప్పుడు మారుతున్నాడు కాబట్టి ఆ శుక్రుడు మాన మారడం ద్వారా ఆ ఒక గ్రహస్థితి మారుతుంది. kanya rasi వాళ్ళకు కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకు బాగుంటుంది, ఎంత బాగుంటుందంటే కూడా ఆర్థిక స్థితిగతులు ఏవైతే ఉన్నాయో వీటికి ఖచ్చితంగా మనకి మెలకువ ఉంటుంది. అలానే మనకి తెలియకుండా ఏదన్నా ఆఫర్స్, డబ్బు రూపంగా కావచ్చు, ఏదైనా పని రూపంగా, జాబ్ రూపంగా మనకి ఆఫర్లు రావడానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి. ఏ చిన్నపాటి అదృష్టం వచ్చినా, ఏ చిన్నపాటి ఏ చిన్నపాటి అవకాశం వచ్చినా కూడా మీరు చేచార్చుకోకుండా ఆ మేర మీరు చే అందిపుచ్చుకొని ముందుకి సాగాలి. kanya rasi వాళ్ళకి గొప్పతనం ఏంటంటే ఎక్కడో తెలియనటువంటి వ్యక్తికి రాజకీయ పార్టీలో పదవులు వచ్చేదానికి కానివ్వండి, అలానే ఏదైనా కొత్తగా వ్యాపారం పెట్టాలనుకుంటే లోన్లు రావటమా, తెలిసిన వ్యక్తి సహాయం చేయటమా జరుగుతుంది. ఈ యొక్క kanya rasi వాళ్ళు చెబితే కూడా ఎదుటి రాశుల వాళ్ళు వినేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంది. ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఏంటంటే శుక్రుడు మారడం ద్వారా kanya rasi వాళ్ళకి మంచి జరుగుతుందని మాత్రం చెప్పొచ్చు. గత రెండు మూడు నెలలుగా కొన్ని కొన్ని రాసులు మారుతూ ఉన్నాయి. రానున్నటువంటి సంవత్సరంలో మరిన్ని రాసులు మరిన్ని రాసుల్లో గ్రహాలు మారడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ గ్రహాల రీత్యా రానున్న రాసుల్లో అలానే మనకి శని భగవానుడు, అలానే మనకి రాహుకేతువులు, గురువు, బుధుడు, ఈ యొక్క రవి ప్రతి నెల మారుతుంటారు. ఈ రాసులన్నింటిలోనూ మనకి మారి మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఈ మేర ద్వాదశ రాసుల వాళ్ళ అందరికీ బాగున్నట్టుగానే kanya rasi వాళ్ళకు కూడా గొప్పగా ఉందని మాత్రం చెప్పుకోవచ్చు. అయితే ఎవరైనా విదేశాలను చదువుకోవడానికి ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. kanya rasi వాళ్ళకి ముప్పై ఏడు తర్వాత కూడా పెళ్లిళ్ళు కానిటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మగ పురుషులైనా లేడీస్ అయినా సరే ఉంటే కనుక వీళ్ళకి చిన్నపాటి పరిహారాలతో, ఈ యొక్క శుక్రుడికి సంబంధించినటువంటి పరిహారాలతో, కళత్ర దోషం నుంచి ఉన్నటువంటి పరిహారాలతో ఆ ఒక శుక్రుడి దోషం తొలగిపోయేసి ఆ శుక్రుడి గ్రహం మంచి శుభదృష్టి kanya rasi వాళ్ళ మీద ఉన్నట్లయితే కనుక అద్భుతమైనటువంటి ఫలితాలు ప్రతిఫలితాలు ఉండేసి మంచి సంబంధం కుదిరి పెళ్లిళ్ళు కూడా అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తా ఉంది. కన్యా రాశి వాళ్ళు మగవాళ్ళైతే గనక వాళ్ళకి పరమట వైపు నుంచి వచ్చేటువంటి సంబంధం ఏదైతే ఉంటుందో అది కుదురుతుంది. ఎవరైనా కన్యా రాశి స్త్రీలు గనక పెళ్లి కాకుండా ఉంటే వాళ్ళకి తత్మేర సంబంధాలు ఏమైనా చూస్తుంటే గనక వాళ్ళకి ఉత్తరం వైపు నుండి వచ్చేటువంటి సంబంధం ఏదైతే ఉందో వాళ్ళకి కుదిరేటువంటి అదృష్టం ఉంటుంది. కాబట్టి తత్మేర మీరందరూ కూడా ఈ సంబంధాలు వచ్చేటువంటి దిక్కు ఏదైతే ఉందో, ఒకటి మగవాళ్ళకైతే పరమట, అదే ఆడవాళ్ళకైతేనే కనుక ఉత్తరము వైపు నుంచి కనుక మ్యాచెస్ సంబంధాలు చూసినట్టయితే కంఫర్టబిలిటీ బాగుంటుంది. ఎవరైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకొని మొదలు పెట్టలేకుండా ఉన్నటువంటి కన్యా రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా అదృష్టం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శుక్రుడు మార్పుతో కన్యా రాశి వాళ్ళకి అదృష్టం ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతే ఎట్లా అంటే సుఖపడేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తా ఉంది. సుఖపడటం అంటే పబ్బులకి వెళ్ళటము, అలానే మనకి గోవాకో బ్యాంకాకో వెళ్ళటము అయితే అది కాదు. సుఖపడటం అంటే ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని ఆ నాలుగు ముద్దలు అనేది తినడం, ఇది ప్రశాంతత కోరుకోవడం అనమాట. కన్యా రాశి వాళ్ళకి ప్రశాంతత తక్కువ ఉంటుంది కాబట్టి తత్మేర శుక్రుడు మారుతున్నాడు కాబట్టి ఆ కన్యా రాశి వాళ్ళకి అట్లాంటి ప్రశాంతత వస్తుంది. కాబట్టి ఆ మేర పరిహారాలు కూడా చేసుకోవడం ద్వారా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కూడా కన్యా రాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి పరిహార అద్భుతమైనటువంటి ఆ ఒక మంచి శుభదృష్టి ఉంటుంది. కావున ఈ మేర ప్రయత్నం చేసి అందరూ కూడా సుఖంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడు సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో, శుక్రుడు సంబంధించిన దోషాలు ఉన్నాయో, వీళ్ళలో ఉన్నటువంటి రుగ్మతలు ఎలా ఉంటాయంటే కాలసర్ప దోషము, అలానే నాగప దోషము, అలానే పూర్వీకుల శాపము, అలానే కనుక మనకి కుజ దోషము, అలానే మనకి కలత్ర దోషం అంటారు. అలా అంటే కలత్ర దోషం అంటే శుక్ర దోషం. ఎలానో మనకి శుక్రుడు మారుతున్నాడు, మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి. ఇది వచ్చేసి నాగమణి, దీని పేరు నాగమణి అంటారండి. ఇలా చూడండి, ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి. ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా, అంటే కలత్ర దోషాలున్నా లేదా శుక్ర దోషాలున్నా లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా లేకపోతే మనకి మనకి దిష్టి తీసుకున్న క్లాక్ వైజ్ గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అంటే ఇలా ఇలా కనుక మనకి కాలు దగ్గర నుంచి తల వరకు కూడా ఇలా సెవెన్ టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్ల దగ్గర దీన్ని కాల్ చేస్తే గనక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రుడు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగం అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజా సామాగ్రి స్టోర్స్ లో కానీ మీకు దొరుకుతాయండి. ఎక్కడైనా మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవచ్చు. ఈ నాగమణి ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలున్నా కూడా అవి దాదాపుగా నైంటీ పర్సెంట్ దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి. ఇది ఎవరికి వాళ్ళే దిష్టి తీసుకోవచ్చండి. ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా, ఇంటికి ఏమన్నా నరదిష్టి ఉన్నా కూడా, దక్షిణ వైపు భాగాన ఏదైనా వాస్తు ప్రకారంగా దోషం ఉన్నా కూడా ఈ నాగమణి అనేది గనక మనకి సింహద్వారాన్ని కట్టినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి. అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.